రేషన్ కార్డుల అంశంపైన అసెంబ్లీలో వాడివేడి చర్చ జరిగింది. త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని, ఇందుకు సంబంధించి మంత్రివర్గ సమావేశంలో విధి విధానాలు ఖరారు చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. భారాస హయాంలో ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదన్నారు. భారాస హయాంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదని నిరూపిస్తే తాను రాజీనామా చేస్తానన్న గంగుల కమలాకర్ కొత్త రేషన్ కార్డుల వివరాలు తెలిపారు.
చాలా కేటగోరిక్ అష్యూరెన్స్ ఇస్తున్నాను స్పీకర్ సార్. మా క్యాబినెట్ మీటింగ్లో దాని విధి విధానాలు ఫైనలైజ్ చేస్తున్నాము. రాష్ట్రంలో ఎలిజిబుల్ అందరికి కూడా, అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి కొత్త వాళ్ళకందరికి కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వబోతున్నాము. రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాము. అతి త్వరలో రేషన్లో సన్న బియ్యం ఇవ్వబోతున్నాము. సన్న వడ్లు ఐదు వందల రూపాయలు బోనస్కి ప్రొక్యూర్ చేయబోతున్నాం. ఆ వడ్లని మిల్లింగ్ చేసి ఆ ఫైన్ రైస్ని రేషన్ కార్డ్ అందరికి కూడా సన్న బియ్యం ఇవ్వబోతున్నాము. మేమిచ్చే తెల్ల రేషన్ కార్డుకి క్యాబినెట్ మీటింగ్లో సబ్ కమిటీ ఫైనలైజ్ చేసి విధి విధానాలు ఫైనలైజ్ చేస్తాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు రాష్ట్రంలో ఉన్న తెల్ల రేషన్ కార్డులు తొంభై ఒక్క లక్షల తొంభై ఒక్క లక్ష అరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఒక్క కార్డులు. ఈరోజు తెలంగాణ ఉన్న కార్డులు ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల కార్డులు. గత పదేళ్లుగా కొత్త రేషన్ కార్డు ఇష్యూ విషయంలో అరాకొరా కొన్ని మీరు యాడా కొన్ని ఇచ్చిండొచ్చు, కానీ సిస్టమాటిక్గా బీపీఎల్ ఫ్యామిలీస్ అందరినీ కవర్ చేసే ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యేలు వాళ్ళందరినీ మీ ఊర్లో అడగండి, ఎక్కడన్నా పదేళ్ల పదేళ్ల నుంచి కొత్త రేషన్ కార్డు ఇచ్చిండ్రా? ఇవ్వలేదు, ఇవ్వలేదు.
I'm challenging sir. నేను ఒక నాలుగున్నర సంవత్సరం నుంచి చేసిన తొంభై ఒక్క లక్ష మాత్రమే ఫస్ట్ నేను చెప్పింది సార్. సార్, సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు మనకున్న కార్డ్స్ కేవలం యాభై నాలుగు లక్షలు మాత్రమే ఇచ్చింది sir. Sir on record sir. And national food security cards వాళ్ళు కేంద్ర కేంద్ర ప్రభుత్వము మీకు యాభై నాలుగు లక్షల రేషన్ కార్డ్స్ ఇస్తామన్నారు. వారేమన్నారు? తొంభై ఒక్క లక్షలు నేను కాదు సార్, తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మీరు యాభై నాలుగు లక్షలు ఇస్తే మా పేదలు ఏం కావాలి, స్టేట్ భరిస్తుంది అని చెప్పేసి ఆ రోజు ముప్పై ఐదు లక్షల యాభై వేలు స్టేట్ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ ఇచ్చారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు శ్రీధర్ బాబు గారు సజీవ సాక్ష్యం. రెండు వేల ఇరవై ఒకటిలో నేనే న్యూ రేషన్ కార్డు లాంచ్ చేసింది భూపాలపల్లి జిల్లా కాన్స్టిట్యూన్సీలో, భూపాలపల్లి జిల్లాలో భూపాలపల్లి దగ్గర నేను రెండు వేల ఇరవై ఒకటిలో మూడు లక్షల పదకొండు వేల కార్డ్స్ ఆరు ఇచ్చిన పెట్టినాము. ప్రతి ఇయర్ ప్రతి ఇయర్ ఇచ్చుకుంటా పోయి ఆరు లక్షల నలభై ఏడు వేలు ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటా వచ్చి ఇరవై లక్షల డెబ్బై వేల మంది లబ్ధిదారులకు sir. This on record sir. ఇది ఫెయిల్ అయితే గిట్ట I will quit from the assembly sir.
ఒక తప్పుడు విషయం సభలో మరి కేంద్ర ప్రభుత్వం యాభై నాలుగు లక్షల కార్డు ఇచ్చిందని, ఆ తర్వాత కేసీఆర్ ఇంటర్వ్యూన్ అయి అడిషనల్ కార్డు ఇచ్చింది, ఇది పొరపాటు.
ఈ కార్డులు గతంలో కూడా ఎగ్జిస్టింగ్ ఉన్నాయి. ఆ ముప్పై ఐదు లక్షల కార్డులు గతంలో ఎగ్జిస్టింగ్ ఉన్నాయి. దయచేసి మీరు మాజీ మంత్రి, మీకు ఈ విషయం తెలు-, తెలుసు. ఇది ఎందుకు మీరు తప్ప హౌస్ని మిస్లీడ్ చేస్తున్నారు? ఆ థర్టీ ఫైవ్ ల్యాక్స్ కార్డ్స్ గతంలో కూడా ఉన్నాయి. మీరేం కొత్తగా రెస్టోర్ చేయలే, కొత్త ఇవ్వలే అని చెప్పి మనం చేస్తున్నారు.